ఆయన యొక్క విగ్రహానికి పూలదండేసి ఈరోజు మేము జయంతి కార్యక్రమం చేసుకోవడం జరిగిందండి. అల్లూరి సీతారామరాజు గారు ఇరవై ఐదేళ్ల వయసులోనే ఒక స్వాతంత్ర సమర యోధుడిలాగా, ఒక విప్లవకారులాగా గిరిజనుల కోసం ఎన్నో పోరాటాలు చేసి మన మన దేశాన్ని మన దేశాన్ని ఒక బ్రిటిష్ పాలన నుంచి విముక్తి కలిగించాలి, గిరిజనులకు మంచి న్యాయం జరగాలి, మన దేశాన్ని కాపాడుకోవాలని గిరిజనులోన మంచి పోరాట స్ఫూర్తి నింపినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన అల్లూరి సీతారామరాజు గారే.
తమ్ముడు బిగ్ టీవీలో చూడు.
ఈయన మా పక్క రాజవొమ్మంగి మండలం వచ్చారండి. అదేవిధంగా అడ్డతీగల మండలం, కొయ్యూరు మండలం, తర్వాత కేడిపేట, ఇలా కొన్ని కొన్ని ప్రాంతాల ఏజెన్సీ ప్రాంతంలో ఆయన పర్యటించి మా ముత్తాతలు చెప్తూ ఉండేవాళ్ళు, మన ప్రాంతంలో మన అల్లూరి సీతారామరాజు గారు తిరిగారు, ఆయన స్ఫూర్తి మాలో ఇప్పటికీ ఉందనేసి. కాబట్టి ఆయన చేసినటువంటి పోరాటాలు, ఆయన చేసినటువంటి ఎన్నో విలువైన విషయాలన్నీ కూడా మాకు మా పూర్వీకులు అందరూ చెప్పడం జరిగింది. అటు రీతిగా ఆయన అంటే ఎనలేని ప్రేమ, అభిమానం కూడా మా యొక్క గిరిజనుల్లో ఇప్పటికీ చిరస్థాయిలో నిలిచిపోయిందండి. కాబట్టి నేను ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నాను, మన అల్లూరి సీతారామరాజు గారు మన దేశం కోసం, మన గిరిజనుల కోసం ఆయన చేసినటువంటి పోరాటాలను ఎవరు మరవలేము, ఎప్పుడు స్ఫూర్తిదాయకం అనేసి.
మేడం పట్టుకోండి మేడం. మేడం ఒకసారి దండ పట్టు. అక్క నిరందాక కొద్ది ఇలా జరుగు, దండ కనిపించట్లేదు. ఇలా వచ్చాక ఇటు పట్టుకొచ్చి అక్క ఇది పట్టుకొచ్చి అలా కదా అడ్డు వస్తారు బాబు.
అమర హే సీతారామరాజు, అమర హే సీతారామరాజు, అమర హే అల్లూరి సీతారామరాజు.
భద్రం సెల్ ఫోన్ కింద పెట్టు. ఇలా తిరగండి సార్ ఒకసారి. అయ్యా సార్ ఇలా ఇలా మరప ఇలా చూడండి.